కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మురళీ గారికి, అలాగే మాజీ ఎమ్మెల్సీ సుధాకర్ బాబు గారికి, కర్నూలు జిల్లా పార్లమెంట్ జిల్లా అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్లకి మరియు ఇక్కడ విచ్చేసిన కర్నూలు జిల్లా ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని చేపట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం జై బాబు, జై భీమ్, జై సంవిధాన్, ఈ మూడుని పరిశీ పరిరక్షించాల్సిన బాధ్యత. అంటే చరిత్ర నుంచి, స్వాతంత్ర పోరాటం నుంచి గాంధీ గారి యొక్క సిద్ధాంతాన్ని, గాంధీ పేరుని రూపుమాపే ఒక కార్యక్రమం మోహన్ భాగవత్ నెత్తికెత్తుకుంటే స్వాతంత్రం రెండు వేల ఇరవై మూడులో వచ్చిందంటాడు ఆయన. అదేవిధంగా అంబేద్కర్ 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 అని అంబేద్కర్ నామ జపం చేసే బదులు ఏదైనా భగవంతుడి నామ జపం చేస్తే స్వర్గ ప్రాప్తి కలిగిద్దని అమిత్ షా అంబేద్కర్ గారిని అవమానిస్తారు. ఇవన్నీ కలిపి ఓవరాల్ గా అసలు రాజ్యాంగాన్ని మార్చేయాలంటారు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల హక్కులు, మహిళల హక్కులు, రాజ్యాంగం ఏదైతే చెప్తా ఉందో అవన్నీ కాలరాసి పాత రాతి యుగం నాటికి తీసుకెళ్లాలనే భారతీయ జనతా పార్టీ ఆలోచనకి నిరసనగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అంబేద్కర్ రాజకీయ రాజ్యాంగాన్ని రచించిన రాజ్యాంగ పితామహుడు. అటువంటి రాజ్యాంగ పితామహుడిని అవమానించిన అమిత్ షాని మోడీ గారు ఇంతకాలం ఎందుకు స్పేర్ చేస్తా ఉన్నారు? పత్రం చేయకుండా ఆయన అవమానించినా కూడా అవమానకరంగా మాట్లాడినా రాజీ రాజీనామా చేయాలనే వివేకం అమిత్ షాకి ఎందుకు రాలేదు అని ప్రశ్నించుకున్నప్పుడు వారి యొక్క దురహంకార ధోరణి మనకి ఇక్కడ స్పష్టమవుతా ఉంది. అంటే దేశంలో ఎనభై శాతానికి పైబడి ఉన్న మైనారిటీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, లేకపోతే బీసీలు కావచ్చు, మహిళలు కావచ్చు, వీరు ఎవరు అన్నా కూడా లక్ష్యం లేదు, మేము అనుకున్నది మేము సాధిస్తాం, ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తామనే ఒక ఆలోచన ధోరణిని వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీ గారు ఏదైతే సంవిధాన్ బచావో అని తిరుగుతా ఉన్నారో దానికి సంఘీభావంగా ఇవాళ మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన కర్నూలు ప్రజానీకానికి, కర్నూలు నాయకులకు మొత్తానికి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
జై భీమ్, జై భీమ్.